మస్తాన్, జాగ్రత్తగా చూసుకో, అమ్మాయిని తీసుకొస్తాను.
కూర్చోండి.
ఏటి అర్ధనా వడ్డీకి తాకట్టెట్టుకోవడానికి కూడా సరైన వస్తువు ఏది ఇంట్లో కనపడడం లేదు.
ఇది ఇంటి దీపాలు ఆర్పి సంపాదించింది కాదు మిసాల్ సార్.
అర్రే,
దేవుడి ముందు దీపం వెలిగించి కూడబెట్టుకున్నది కండవా సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ ఇల్లు చూస్తుంటే ఒళ్ళంతా కంపరం పుట్టిపోతుంది.
కొంచెం జాలిం లోషన్ మసాజ్ చేసుకుందామా జ్యువెలరీ మేడం?
ఇది ఒళ్ళు దురద కాదు, గుండెల్లో బాధ.
అయితే గుండె ఈసీజీ తిందామా మేడం?
ఇదిగో, ఇష్టం లేకపోతే నసక్కండి, ఖచ్చితంగా చెప్పేయండి, వెనక్కి వెళ్ళిపోదాం. ఎలన్గా చెప్తున్నాను అనుకోవద్దు, ఎవరం కోసం చెప్తున్నాను.
విలన్ అంటే మీ పట్టణంలో పాపులర్ కావచ్చు సార్, కానీ మా పల్లెటూళ్ళలో పాము అని కొట్టి చంపేస్తారు.
అర్రే, సరే వద్దనేసుకుందామా?
ఇదిగో, ఇక్కడి నుంచి వెళ్లేదాకా వద్దని గాని వడ్డీ అని గాని ఇంకొక మాట మాట్లాడితే ఊరుకునేది లేదు.
కాంప్రమాణి గాని అది.
హలో, నిన్ను మేము ఎవరం పిలవలేదు కదా, మరి నువ్వెందుకు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యావు?
ఎలన్స్ని ఎవరు పిలవరు, కథలో ఎక్కడ డ్రామా అవసరమో అక్కడికి వస్తా ఉంటారు. ఈ బొగతగాడు హామీల మీద హామీలు ఇచ్చాడు, ఇక్కడ సెడగొట్టే ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నాడా లేదా? అలికిడి మొదలైంది.
నగలు చెరలు ముఖ్యం కాదు మేడం, కోడల్ని చూసి కొంచెం నవ్వండి.
అయ్యో, ఏంటి
ఏంటి అశుభం?
అశుభం అశుభం. బాబు, ఏంటి
ఏమైందిరా?
పదండి, బయటికి పదండి.
ఇదేంటిది? ఇదేం కాదురా బాబు, అయ్యి బాబోయ్, అమ్మో,
చెట్లు ఇరిగిపోతున్నాయి, మొక్కలు కూలిపోతున్నాయి. అరే, నిశ్చితార్థం జరుగుతుంటే ఈ భూతాల బీభత్సం ఏంటి? పదండి పదండి, అందరు లోపలికి వెళ్ళండి. ఒరే బొగత, నువ్వు ఆలస్యంగా రంగంలోకి దిగినా అదిరిందిరా నీ సృష్టి. లోపల పైర్ ఎఫెక్ట్, బయట ఇండ్ ఎఫెక్ట్. ఓహో, అర్రెర్రెర్రే, పట్ట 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 పట్ట, ప్రపంచంలో ఏ గ్రాఫిక్స్ అయినా నీ ముందు బలా దూరేరా.
నేను చెయ్య.